కూడా ఉన్నాయి రాష్ట్రం మొత్తం కూడా పంచాయతీల్లో డబ్బులు లేక చెత్త ఈ వర్షాకాలంలో మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ వస్తాయి అసలు స్పెషల్ డ్రైవ్ చేయాలి స్పెషల్ డ్రైవ్ కాదు కదా ఉన్న చెత్త ఎత్తుడు బంద్ ఈ ప్రభుత్వం ఏమో గొప్పలు చెప్తా మేము ప్రతి నెల ఒకటో తారీఖే జీతాలు ఇస్తున్నాం మాది ప్రజా ప్రభుత్వం మీ ప్రజా ప్రభుత్వంలో పారిశుద్ధ్య కార్మికులకు స్థానం లేదా మీ ప్రజాప్రభుత్వంలో పారిశుద్ధ్య కార్మికులకు ఒకటో తారీఖు నాడు వేతనాలు ఇవ్వరా ఏడేడు నెలలు జీతాలు ఇవ్వకపోతే ఆ పారిశుధ్య కార్మికుల ఇల్లు ఎట్లా గడవాలి అని నేను అడుగుతా ఉన్నాయి ప్రభుత్వాన్ని రేపు పల్లెల్లో అంటురోగాలు వచ్చి ఏదైనా జరగరాన్ని జరిగితే దానికి ఎవరు బాధ్యత వహించాలి అని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా కనీసం ఇది కూడా మీకు స్పందన లేకపోతే ఎట్లా మీరు ఏడు నెలల్లో మీకు కనీసం టైం దొక్కతలేదా పల్లెల పరిస్థితి రివ్యూ చేస్తలేదా అధికారులు ఉన్నారు కదా మరి గతంలో వర్షాకాలం ముందు స్పెషల్ డ్రైవ్ అయింది ఇప్పుడు ఎందుకు చేస్తలేరు పల్లెలు ఎట్లా నడవాలనుకుంటున్నారు మీరు చివరికి సర్పంచులు పోయి గవర్నర్కి మొరబెట్టుకునే పరిస్థితి తెచ్చినారు మేం మేము పనిచేసి రూపాయి బిల్లులు రావట్లేదు మాకు ఏడు నెలలు అయిపోయింది అప్పులపాలైనమని రాష్ట్ర గవర్నర్ గారి దగ్గరికి సర్పంచులు వెళ్ళి మొరబెట్టుకొని కళ్ళ నీళ్లు పెట్టుకునే పరిస్థితి తెచ్చారు మీరు ఏ ఏ ఎటుపోయింది ప్రభుత్వం ఎందుకు పనిచేయలేకపోతున్నారు మీరు ఇవాళ వేతనాలు అందకపోవడంతో ధర్నాలు చేస్తున్నారు పారిశుధ్య కార్మికులు ప్రతి చోట ధర్నాలు చేస్తున్నారు కలెక్టర్లకు మెమోరాండాలు ఇస్తున్నారు స్థానిక ఎమ్మెల్యేలను కలుస్తూ ఉన్నారు అయినా కూడా పొందడం లేదు ఇప్పుడు వాస్తవానికి వర్షాకాలం వస్తే ఏముంటుంది ఫాగింగ్ చేయాలి దోమలు అరికట్టడానికి ఫాగింగ్ చేయాలి పెరిగిన గడ్డిని మీద స్ప్రే చేయడానికి గడ్డి మందు కొనుక్కొచ్చి స్ప్రే చేయాల్సి ఉంటుంది బ్లీచింగ్ పౌడర్ కొత్త నీళ్ళు వస్తాయి కనుక బ్లీచింగ్ పౌడర్ కలపాల్సి ఉంటుంది ఇలా గ్రామ పంచాయతీలో డబ్బులు లేక బ్లీచింగ్ పౌడర్ లేదు ఫాగింగ్ లేదు గడ్డి మందు లేదు ట్రాక్టర్ల డీజిల్కు పైసలు లేవు సఫాయి కార్మికులకు జీతాలు లేవు మొత్తం అస్తవ్యస్తమైపోయినటువంటి పరిస్థితి అంటే ప్రజాపాలనంటే పల్లెలు ప్రజాపాలనలో భాగం కాదా పల్లెల్లో పారిశుధ్య నిర్వహణ ప్రభుత్వం బాధ్యత కాదా ఏమైంది మీ ఇంటెలిజెన్స్ ఏమైతుంది మీ మీ నెట్వర్క్ ఏమైంది ఎందుకు ఈ పల్లెల్ని ఇంట్లో నిర్వీర్యం చేస్తూ ఉన్నారు ఎందుకు ప్రజల్ని ఈ గ్రామ పంచాయతీలో పాలనను అస్తవే గాలికి వదిలేసినారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ముందస్తు చర్యలు తీసుకోవాల్సింది పోయి స్పెషల్ డ్రైవ్ చేయాల్సింది పోయి రెగ్యులర్గా జరిగే ప్రతిరోజు జరిగే శానిటేషన్ కూడా బంద్ అయిపోయింది ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి నెల గ్రామ పంచాయతీలకు టెన్షన్గా రెండు వందల డెబ్బై ఐదు కోట్లు పోతుండే ఎవ్రీ మంత్ టూ సెవెంటీ ఫైవ్ క్రోర్స్ ఇచ్చేవాళ్ళం సంవత్సరానికి మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు పల్లె ప్రగతి మీద బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు ప్రతి సంవత్సరం పల్లెల్లో అభివృద్ధి కోసం పారిశుద్ధ్య నిర్వహణ కోసం రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ప్రతి నెల ఇచ్చాం మరి ఏడు నెలలైతే ఒక్క నెల ఒక్క రూపాయి కూడా ఇవ్వలే మీరు ఏడు నెలలు ఇంటూ రెండు వందల డెబ్బై ఐదు కోట్లు ఇవ్వాలి కదా మీరు మాకంటే బాగా చేస్తారని ప్రజలు మీ కోట్లు వేసినారు మేము రెండు వందల డెబ్బై ఐదు ఇస్తే మీరు ఐదు వందల కోట్లు ఇస్తారని ప్రజలు ఆశపడ్డారు ఇంకా బాగా చేస్తారని ప్రజలు ఆశించారు కానీ ఏమైపోయిందంటే ఇదొక కొండ నాలుగకు మందేస్తే ఉన్న నాలుక పోయినట్టు ఇచ్చే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు కూడా మీ ప్రభుత్వంలో బంద్ అయిపోయినాయి అదేవిధంగా మేము పట్టణాల్లో కూడా మున్సిపాలిటీలకు కూడా ప్రతి సంవత్సరం పదిహేడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది పల్లెలకు మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు పట్టణాలకు ప్రతి సంవత్సరం పదిహేడు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది మరి మీరు వచ్చి ఏడు నెలలైనా ఏడు పైసలు కూడా ఎందుకు ఇవ్వలేదు ఏంది మరి మీరు పట్టించుకోదలుచుకోలేదా లోకల్ బాడీస్ను మీరు మొత్తం నిర్వీర్యం చేయదలుచుకున్నారా స్థానిక ఒకసారి ఎంత అద్భుతంగా ఉన్న పల్లెలు కుప్పకూలితే మళ్ళీ దాన్ని మెరుగు చేయాలంటే ఎంత కష్టమవుతుంది దెబ్బతిన్న ఆరోగ్యాన్ని మీరు తెచ్చి ప్రజలకు రేపు ఏదైనా గ్రామంలో డయేరియా మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ ప్రబుల్తే దానికి బాధ్యులు అని నేను అడుగుతా ఉన్నా ఇప్పటికే హైదరాబాద్లో చాలా మందితో మాట్లాడితే మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్తో గ్ర హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది ప్రభుత్వం నుంచి అసలు చలనమే లేదు ముందస్తు బాధ్యతనే లేదు ఆ రోజుల్లో మేము గ్రీన్ ఛానల్ పెట్టాము ఇన్ఫ్యాక్ట్ పల్లె ప్రగతి పట్టణ ప్రగతి నిధులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా గ్రీన్ ఛానల్లో విడుదల చేశారు కేసీఆర్ గారు ప్రభుత్వం దాదాపు పల్లె ప్రగతి పట్టణ ప్రగతి కింద గత ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది మీరు ఇరవై పైసలు కూడా పెట్టలే ఏడు నెలలు అయిపోతే ఇరవై పైసలు పెట్టలే మీరు ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న తేడా